ఎన్నికల ప్రచారంలో భాగంగా gudivada రోడ్ షోలో సీఎం చంద్రబాబు ప్రసంగించారు. వైకాపా gudivada అభ్యర్థి కొడాలి నానిపై సీఎం చంద్రబాబు తీవ్రంగా మండిపడ్డారు. ఎక్కడ పుట్టాడైనా, ఎక్కడ పెరిగాడైనా, ఏ పార్టీలో ఎమ్మెల్యే అయ్యాడైనా అని కొడాలి నానిని పరిగెత్తించినంత పనిచేశారు చంద్రబాబు. ఆయన టీడీపీలో ఎదిగిన క్రమాన్ని చంద్రబాబు gudivada సభలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి, గుర్తు చేసి అందరికీ కళ్ళు తెరిపించినట్టుగా మాట్లాడారు. పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తి అవునా కాదా అని kodali nani ఉద్దేశించి చంద్రబాబు పదే పదే ప్రజలని ప్రశ్నించారు. అలాంటి వ్యక్తి ఈరోజు పెద్ద పెద్దగా మాట్లాడుతున్నాడు అంటూ చంద్రబాబు విమర్శించారు. తిన్నింటి వాసాలు లెక్కపెట్టే వ్యక్తి అని కొడాలి నానిపై చంద్రబాబు తీవ్రంగా మండిపడ్డారు. అలాంటి వ్యక్తిని క్షమించడానికే వీల్లేదు అని ఆయన ఓటర్లకి పిలుపునిచ్చారు. ఇలాంటి దుర్మార్గుల్ని చిత్తుగా ఓడించాలి అంటూ పిలుపునిచ్చారు. మామూలప్పుడు కనపడినటువంటి ఆయన ఎలక్షన్స్ అప్పుడు మూటలతో వస్తాడు, ఆ మూటలతో ఓట్లు కొంటున్నాడు అని చంద్రబాబు కొడాలి నానిపై విమర్శలు చేశారు. devineni avinash ఇక్కడే ఉంటానని ఇల్లు కూడా కొనుక్కున్నారని చెప్పారు. వెంట ఉండే devineni అవినాష్ను గెలిపించుకోవాలని ఓటర్లకి chandrababu naidu పిలుపునిచ్చారు.